Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల SL's, IR మరియు PRC పెండింగ్ బిల్లులపై చంద్రశేఖర్ రెడ్డి ప్రెస్ మీట్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగ పెన్షన్లకు చంద్రబాబు మొండి చేయి, PRC ఊసే ఎత్తులేదు, మధ్యంతర భృతి లేదు, గత ప్రభుత్వంపై బురద జల్లటమే సీఎం చంద్రబాబు లక్ష్యం. ఏపీ ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి ఫైర్. కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు మేలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారని, కానీ ఇప్పుడు చంద్రబాబు మాటలు ఆ హామీల అమలుపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయని ఏపీ ఎన్జీఓ సంఘం మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని ప్రచారం చేస్తూ గత ప్రభుత్వంపై ఆయన బురద జల్లుతున్నారని మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, తాము అధికారంలోకి వస్తే ఉద్యోగులకు PRC, IR వంటివి ఇస్తామని హామీ ఇచ్చి టీడీపీ కూటమి ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదని ఆయన ఫైర్ అయ్యారు. ఇక అదే గతంలో సీఎంగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే 27% IR ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఇంకా ఉద్యోగులు పెన్షన్లకు రావాల్సినటువంటి బకాయిలు చాలా ఉన్నాయన్నారు. జీపీఎఫ్, సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్, అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్, APGLI, ఇక retirement benefits, last PRC arrears ఇంకా ఇవ్వాల్సి ఉందని, ఇంకా రాష్ట్రంలోని దాదాపు 3.8 లక్షల మంది పెన్షన్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సి ఉందని తెలిపారు. నిజానికి కూడా ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో అంశాలనని ఈ విధంగానైతే చంద్రశేఖర్ రెడ్డి గారు ఏపీ ప్రభుత్వంపై ఫైర్ కావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.